హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనము కాకి గర్వం అనే కథను విందాము. అనగనగా ఒక చిట్టడవిలో కాకి ఒకటి ఉండేది. అది తనంత ఎత్తులో ఎవరూ ఎగరలేరని మిడిసి పడుతూ ఉండేది. ఒకరోజు కాకికి ఏమీ తోచక అటువైపుగా ఎగురుతూ వెళుతున్న పిచ్చుకని ఆపి, నీకు కనీసం అందంగా ఎగరడం కూడా వచ్చినట్టు లేదు, ఏదో పురుగు గెంటినట్టు ఉంది అని హేళనగా మాట్లాడింది. అయితే ఆ మాటలకు పిచ్చుకకు కోపం వచ్చి, నేను నీలాగే ఎగరాల్సిన అవసరం లేదు, ఎవరి సామర్థ్యం వాళ్ళది అంది. అయితే నాతో పందెం కాసి నీ సామర్థ్యంతో నన్ను ఓడించి చూద్దాం అంది కాకి. దానికి పిచ్చుక ఒప్పుకుంది. అక్కడున్న మిగతా చిన్న పక్షులన్నీ న్యాయ నిర్ణేతలుగా ఉంటామన్నాయి. ఇప్పుడు మనం ఉన్న మద్ది చెట్టుతో మొదలుపెట్టి మధ్యలో ఉన్న రావి చెట్టు, ఆ తర్వాత వచ్చే జడల మర్రిని దాటుకుని మళ్ళీ ఇక్కడికే రావాలి, ముందొచ్చే వాళ్ళే విజేతలు అని ప్రకటించాయి. పందెం మొదలయ్యిందో లేదో కాకి సర్రున రావి చెట్టు దాటి మర్రి మ్రానులోనికి దూసుకొని వెళ్ళింది. ఆ జడల మర్రి చాలా పెద్దది, లెక్కలేనన్ని ఊడలతో దట్టంగా ఉంది. దాంతో రెక్కలు రెండు సన్నటి ఊడల మధ్య చిక్కుకొని పోయాయి. ఆ బాధతో అల్లాడిపోతుంది. పిచ్చుక సన్నగా చిన్నగా ఉండడం వల్ల కొమ్మలోనికి దూరి ఆకుల మధ్య ఖాళీ చేసుకుంటూ బయటికొచ్చి గమ్యస్థానానికి చేరుకుని విజేతగా నిలిచింది. పిచ్చుక కోరిక మేరకు వడ్రంగి పిట్ట ఒకటి వచ్చి ఊడల్ని మెల్లగా తొలగించి వాటిలో ఇరుక్కున్న కాకిని కాపాడింది. దాంతో ప్రకృతిలో ఎవరు ఎక్కువ తక్కువ కాదని తెలుసుకున్న కాకి మరెప్పుడు గర్వపడడం లేదు, ఎవరిని చిన్న చూపు చూడను అని సమాధానమిచ్చింది. Thank you for watching. For more videos.